అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో ప్రధానమైనటువంటి సమస్య యాభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలు పురోగతిపైన ఆధారపడి ఉందని చెప్పేసి తెలియపరచుకుంటూ, భారతదేశ జనాభాలో అసలు బీసీల ప్రా ప్రాతినిధ్యం ఏంటి, బీసీల యొక్క బీసీలకు ఉన్నటువంటి బీసీలు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ఏంటని ఈరోజు మనం గమనిస్తే, ఎక్కడ కూడా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాలు కానీ నూట ముప్పై తొమ్మిది కులాలుగా విభజించబడినటువంటి బీసీ కులాల్లో అభివృద్ధిని కానీ మనం చూడని పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఎందుకంటే చాలీ చాలని జీతాలతోటి ఎలా అయితే ఒక ఉద్యోగస్తుడు, సగటు ఒక ఉద్యోగస్తుడు తన జీవన ప్రమాణం ఎలా అయితే కొనసాగిస్తూ ఉంటాడో ప్రతి ఒక్క దాంట్లో సర్దుకుంటూ, అలాగనే బీసీలు కూడా ఈరోజు చాలీ చాలని రిజర్వేషన్లతోటి సర్దుకుంటూ తమలో తాము కృంగిపోతూ ఉన్నాం. అసలు ఏంటి పరిస్థితి అని మనం గమనిస్తే, కేవలం బీసీ రిజర్వేషన్, బీసీ బీసీలకు కావాల్సినటువంటి ప్రాతినిధ్యాన్ని ఈ ఏ ఒక్క ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అమలు పరచట్లేదని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను. ఈరోజు మనం కొన్ని నోటిఫికేషన్స్ చూస్తుంటే ఓబీసీ వారికి ఇచ్చినటువంటి ఫీజులు కావచ్చు, అలాగనే ఓసీ వర్గానికి సంబంధించినటువంటి ఫీజులు కావచ్చు, ఈ రెండు కూడా సమానంగానే ఉన్నాయి. అంటే బీసీలకి మరి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు ఎక్కడున్నాయని చెప్పేసి ఒకసారి మనం తెలియ మనం చూడాలి, ఇక్కడ గమనించాలా. మరి ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత అసలు పూర్తి స్థాయిలో బీసీలకు కావాల్సినటువంటి చెందవలసినటువంటి రిజర్వేషన్లో గండిపడిందని చెప్పేసి తెలియపరచుకుంటున్నాం. ఎలా అంటే కేవలం టెన్ పర్సెంట్ ఉన్నటువంటి సామాజిక వర్గాలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి యాభై ఐదు శాతం పైన ఉన్నటువంటి బీసీలకు ఇరవై ఏడు శాతం ఇవ్వడం అనేది మనం గమనిస్తే, అసలు ఈడబ్ల్యూఎస్ ద్వారా మనకి ఏమైతే నష్టం జరుగుతుందని అనే దాన్ని ఒకసారి మనం గమనించాలి. అసలు ఈడబ్ల్యూఎస్ కోసం ఎవరు పోరాడారు, అసలు ఈడబ్ల్యూఎస్ ఎలా తీసుకొచ్చారు అనే ప్రక్రియ పైన మనం ఈరోజు విశ్లేషణ చేసుకుందాం.